రైట్, ఇక తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆన్లైన్ బెట్టింగ్ నిరోధానికి సిట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ విషయాన్ని అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆన్లైన్ బెట్టింగ్ రమ్మీపై కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. ఆన్లైన్ బెట్టింగ్ అంతర్జాతీయ నేరంగా మారిందని రేవంత్ రెడ్డి అన్నారు. మన డీటెయిల్స్ ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా మా ప్రతినిధి అజీం హైదరాబాద్ నుండి అందిస్తారు. Azeem, over to you.
ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే బెట్టింగ్ యాప్ సృష్టిస్తున్నటువంటి అలజడి అందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలోనే ఏదైతే పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. సో ఈ నేపథ్యంలో ఏదైతే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కూడా దీనిపై ఏదైతే తెలంగాణ శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి చాలా కీలకమైనటువంటి ప్రకటన చేశారు. ఏదైతే బెట్టింగ్ యాప్స్ నిర్వహిస్తున్న నిర్వాహకులపై కావచ్చు, ఏదైతే ఇన్ఫ్లుయెన్సర్స్పై కావచ్చు, సెలబ్రిటీస్పై కావచ్చు, ఏదైతే తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుందని చెప్పి, కఠినమైనటువంటి శిక్షలు కూడా విధిస్తుందని చెప్పి కూడా ఏదైతే దీనికి సంబంధించి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం లేదా ఏదైతే సిఐడికి సంబంధించినటువంటి టీంని కూడా ఏర్పాటు చేసి దీనిపై స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేపిస్తారని చెప్పి కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి సభలో కీలకమైనటువంటి ప్రకటన చేశారు. మనం చూస్తున్నాం గత కొద్ది రోజుల నుంచి కూడా ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ సంబంధించి ముఖ్యంగా ఈ రమ్మీ, క్రికెట్, అలాగే ఏదైతే లూడో, క్యాషినో దీనికి సంబంధించిన బెట్టింగ్ యాప్స్లో ఏదైతే చాలామంది ఏదైతే బెట్టింగ్ పెట్టి ఏదైతే ఈజీ మనీ కోసం అలవాటు పడి ఏదైతే వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. సో ఈ నేపథ్యంలోనే బెట్టింగ్ యాప్స్పై కీలకంగా కఠినంగా వ్యవహరించాలని చెప్పి కూడా ఏదైతే తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. సో ఇందులో నేపథ్యంలోనే ఇప్పటికే ఏదైతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే చోటామోటా సెలబ్రిటీస్, అలాగే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీస్ కావచ్చు, వేరే ఇతరమైనా సరే క్రికెటర్స్ కావచ్చు, అందరిపై కూడా కఠినంగా వ్యవహరించాలని ప్రభుత్వం భావించి ఇందులో భాగంగా ఇప్పటికే పలు కేసులను కూడా నమోదు చేసింది. ఇటు పంజాగుట్ట కావచ్చు, సైబరాబాద్ కావచ్చు, అన్ని చోట్ల కూడా చాలా కీలకంగా ఏదైతే కేసులు కూడా ఇప్పటికే నమోదు చేసిన మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మనం చూసినట్టయితే ముఖ్యంగా సినీ సెలబ్రిటీస్ సంబంధించినటువంటి ప్రకాష్ రాజ్, రానా, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, అలాగే హీరోయిన్ ప్రణీత, నిధి అగర్వాల్ వీళ్ళందరూ కూడా ఏదైతే ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి ప్రమోషన్ చేస్తున్నారు. వీరితో పాటు హర్ష సాయి, విష్ణుప్రియ, రీతు చౌదరి, టేస్టీ తేజ ఇలా ఏదైతే టీవీకి సంబంధించిన వారు కావచ్చు, అలాగే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారు కావచ్చు, అనేక మంది కూడా ఏదైతే ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఏదైతే ప్రమోషన్ చేస్తున్నారో, అయితే సజ్జనార్ ఎప్పుడైతే ట్వీట్ చేశారో దానిపై అప్పటి నుంచి కూడా ఇటు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు రెండు కూడా అలర్ట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి బెట్టింగ్ యాప్స్ నిర్వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యాయి. ఇప్పటికే సుమారు 365 యాప్స్ ఏదైతే సుమారు 300కు పైగా యాప్స్ని కూడా ఇప్పటికే ఏదైతే మూయించినట్టు కూడా తెలుస్తుంది. దాంతోపాటు ఏదైతే యూట్యూబ్ నిర్వహిస్తున్నటువంటి వారిపై ఏదైతే ఈ బెట్టింగ్ యాప్స్ నిర్వహణ చేస్తున్నటువంటి వారిపై యాజమాన్యాలపై కావచ్చు, ఆ యాప్స్ సంబంధించిన కంపెనీలపై కావచ్చు, అందరిపై కూడా ఇప్పటికే కేసులు అయితే నమోదు చేశారు. సో ఈ నేపథ్యంలోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సభలో చేసినటువంటి ప్రకటన చాలా ఏదైతే చాలా ఇంట్రెస్టింగ్గా మారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కేవలం ఇక్కడే కాదు, ఇటు అంతర్జాతీయ ముఠాగా మారిపోయింది వారు. ఏది దేశంలో కావచ్చు, వేరే దేశాల్లో నుంచి కూడా వాళ్ళు నిర్వహిస్తున్న నేపథ్యంలో దానిపై ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఏదైతే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుందని కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇప్పటికైతే మనం చూసాం, ఇప్పటికే హైదరాబాద్లో 11 మంది బెట్టింగ్ యాప్స్ ప్రచారకర్తలపై కేసు నమోదైంది. అలాగే సైబరాబాద్లో బెట్టింగ్ యాప్స్కు ప్రచారం చేసిన 20 మంది సెలబ్రిటీలపై కూడా ఏదైతే కేసు నమోదైంది. సో సిబిసిఐడి ఏదైతే హైదరాబాద్ సైబరాబాద్ సంబంధించి ఏదైతే సిఐడికి సంబంధించినటువంటి కేసును అప్పగింపాలని ప్రభుత్వం భావిస్తుంది. అలాగే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని కూడా ఏర్పాటు చేసి ఈ యాప్స్ నిర్వహిస్తున్న నిర్వాహకులపై కావచ్చు, అలాగే ప్రచారం చేస్తున్న వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే చాలామంది ఈజీ మనీకు అలవాటు పడి ఇప్పటికే ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే యూత్కి సంబంధించినటువంటి విద్యార్థులు కావచ్చు, అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ యాప్స్లో మనీ ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఏదైతే రెట్టింపు అవుతుందని చెప్పి ఒక ఆలోచనతో దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇన్వెస్ట్ చేసి ఆ పైసలన్నీ కూడా కోల్పోతున్న పరిస్థితుల్లో వాళ్ళు సూసైడ్ చేసుకున్న పరిస్థితి కూడా ఏర్పడుతుంది. సో ఈ నేపథ్యంలో ఈ యాప్స్పై కఠినంగా వ్యవహరించాలని చెప్పి ప్రభుత్వం భావించిన నేపథ్యంలోనే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఇప్పటికే కొంచెం సలహాలు కూడా చేస్తున్నారు. ఏదైతే బెట్టింగ్ యాప్స్ నిర్వహిస్తున్న సినీ సెలబ్రిటీస్ కావచ్చు, లేకపోతే టీవీకి సంబంధించిన సెలబ్రిటీస్ కావచ్చు, ఇతరులపై కూడా 3 ఏళ్ల పాటు నిషేధం విధించాలి. వాళ్ళు ఏదైతే పూర్తిగా యాడ్స్ చేయడానికి నిషేధం విధించాలి. అలాగే వారిపై భారీ జరిమానా కూడా విధించాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నారు. సుమారు 10 నుంచి 50 లక్షలు. ఇంకా సెలబ్రిటీస్ ఎక్కువ స్థాయిలో ఏదైతే యాప్స్ ప్రమోషన్ చేసిన వారు ఉంటే కోటి రూపాయల వరకు కూడా వారిపై ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి వారిపై ఏదైతే కేసులు నమోదు చేసి వారికి సంబంధించినటువంటి పెనాల్టీ విధించాలని చెప్పి కూడా ఏదైతే ఒక డిమాండ్ చేసినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది దీనిపై ఏదైతే యువతపై చాలా ఎక్కువ ప్రభావం పడుతుంది, చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. క్రికెట్ బెట్టింగ్ అని, అలాగే రమ్మీ, క్యాషినో, ఇలా అనేక యాప్స్ ద్వారా గేమింగ్ యాప్స్ కూడా వస్తున్నాయి. గేమింగ్ యాప్స్లో కూడా గేమ్స్ ఆడడం ద్వారా కూడా ఏదైతే అడిక్ట్ అయిపోయి దానికి సంబంధించి కూడా వారు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ప్రభుత్వం అయితే ఇప్పటికే దీనికి సంబంధించి బెట్టింగ్ యాప్స్ సంబంధించి ఒక దానిపై ఏదైతే ఒక సమీక్ష సమావేశం కూడా నిర్వహించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. మరోసారి దానిపై సమావేశం నిర్వహించి ఏదైతే పోలీస్ శాఖకు ఏదైతే ప్రత్యేకంగా ఒక టీంని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా భావిస్తున్నారు. ఈ ప్రత్యేకంగా టీం ఏర్పాటు చేసి దీనికి సంబంధించినటువంటి యాప్స్, బెట్టింగ్ యాప్స్ని కట్టడి చేయాలి. అలాగే సెలబ్రిటీకి సంబంధించిన వారు కూడా ఈ యాప్స్ యాడ్స్ ఇవ్వకుండా కూడా వారిని అరికట్టాలని చెప్పి కూడా, ఎందుకంటే వారి వల్ల ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అవుతుంటారు. చాలామంది సినీ సెలబ్రిటీస్ ఉన్నారు, వారిని అభిమానించే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వారందరినీ కూడా అభిమానించే వారు కూడా ఈ యాప్స్ చాలా జెన్యూనిటీ ఉన్నాయని చెప్పి కూడా వారు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవన్నింటిని కూడా అరికట్టి కఠినంగా శిక్షలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి అయితే ప్రభుత్వం భావిస్తుంది. చందు.
Right Azeem, thank you.